ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సైంధవి శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, మనం ఇప్పుడు చిత్తవృత్తులు 5 అని పతంజలి మహర్షి గారు సమాధి పాదంలో చెప్పారు. ఈ చిత్తవృత్తులు మనకు దుఃఖాన్ని ఇస్తాయి, సుఖాన్ని ఇస్తాయి. అయితే ఈ సుఖ దుఃఖాలను కూడా దాటి వెళ్ళగలిగేటటువంటి అద్భుతమైన జ్ఞానం ఏదైనా ఉందా? పతంజలి మహర్షి గారు అలాంటి జ్ఞానం ఏమైనా తెలియజేశారా అని అడిగింది. పతంజలి మహర్షి గారి యొక్క యోగశాస్త్రం అంతా కూడా నీతి శాస్త్రము, ధర్మశాస్త్రము, జ్ఞానశాస్త్రము, మనోవైజ్ఞానిక శాస్త్రము, సత్యస్వరూపమైనటువంటి ఈశ్వర స్వరూపాన్ని నిరూపించే శాస్త్రము. ఈశ్వరుడు అంటే ఈ సర్వస్వం నిండినటువంటి ఒక మహాశక్తి. ఇది స్త్రీయా పురుషుడా అని భేదం లేదు. ఈ భౌతిక ప్రపంచంలోనే స్త్రీలు పురుషులు అనేటువంటి లింగ భేదాలు ఉన్నాయి. కానీ మనమంతా కూడా ప్రకృతి బద్ధులం. అంటే ప్రకృతి మనకు తల్లి కనుక మనమంతా కూడా ప్రకృతి స్వరూపులమే. అంటే స్త్రీల కిందే లెక్క, స్త్రీ సంబంధం కిందే మనము మగవారైనా ఆడవారైనా అంతా కూడా స్త్రీ యొక్క స్వరూపం కిందనే భావించబడతారు యోగశాస్త్రం అనుసరించి. యోగశాస్త్రంలో పురుషుడు అంటే ఒక్క పరమాత్మ మాత్రమే, అతడే ఈశ్వరుడు. అతను అనేక పేర్లలో అనేక రూపాలలో కొలిచిన ఉన్నది ఒకే ఒక శక్తి. దానిని ఏకేశ్వరోపాసన అని చెప్తాడు వివేకానంద స్వామి. అందరూ కూడా ఏకేశ్వరోపాసన, ఈశ్వరుడు ఒక్కడే, ఈ సృష్టి అంతా కూడా తానై ఉన్నది ఒక్కడే మాత్రమే పురుషుడు. పురుషుడు అంటే అర్థమేమి? ఇక్కడ లింగభేదం లేదు. జ్ఞానస్వరూపుడు, జ్ఞానం ఆయనదే, సమస్తమంతా ఆయనే నిండి ఉన్నాడు, సర్వాంతర్యామి. ఈ సృష్టి సంజాతంలో ఉన్న శక్తులన్నీ కూడా ఆయనవే, అంటే సర్వశక్తి స్వరూపుడు. అతి దయనీయమైన స్థితిలో ఉన్న మానవులను చూసి గౌతమ బుద్ధుడు ఆ రోజుల్లో జరుగుతున్నటువంటి హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నటువంటి కొందరు స్వార్థపరులను చూసి ఆయన బోధి వృక్షం కింద కూర్చున్నాడు. ఇవన్నిటి కారణాలు ఆలోచించాడు. ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఉన్నాడు. కొంతకాలానికి ఆ బోధి చెట్టు అంటే, బోధి చెట్టు అంటే రాగి చెట్టు, ఈ రాగి చెట్టుకి మహాజ్ఞానవంతమైంది. అది శాస్త్రీయంగా కూడా అది నిరూపితమైంది. చెట్టు కింద అతనికి జ్ఞానోదయం అయ్యింది. జ్ఞానము అంటే ఏమి? దైవమే కదా. సర్వజ్ఞుడు అంటే సర్వం తెలిసిన వాడు ఎవరు? దేవుడు, దైవం. బుద్ధునిలో కూడా దైవత్వం ప్రవేశించింది. ఈ దుఃఖాలకు కర్మలకు సకల మూలము మానవుల కోరికలు. కోరికలు అంటే గొంతెమ్మ కోరికలు, అత్యాశ కోరికలు, దురాశ కోరికలు ఫలితంగానే ఈ కర్మలు అనుభవిస్తున్నారు అనేటువంటిది ఆయనలో ప్రవేశించిన జ్ఞానం. అందుకే ఆయన బోధి వృక్షం కింద జ్ఞానం పొందాడు కాబట్టి, సిద్ధి పొందాడు కాబట్టి బుద్ధుడు అని పిలువబడ్డాడు. ఈయన బోధనలన్నీ కూడా జ్ఞానానికి సంబంధించినవి. మానవులు సామాన్య జీవనం నుంచి ఉన్నతమైన జీవన ప్రమాణాలు ఏర్పరచుకోవాలి అంటే ముందు కోరికలను జయించాలి. కోరికలు జయించడం అంటే మనకు నిత్యావసరమైన కోరికలను కాదు, మనకు స్థాయిని మించి కోరికలు కోరుకున్నప్పుడు దుఃఖాలుగా పరిణమిస్తాయి. అలా ఎందుకు అంటే జ్ఞానం లేదు వారికి, దైవ జ్ఞానం అనేది అసలు లేదు. దైవ జ్ఞానం ఏం చెబుతూ ఉంది, భగవంతుని అసలైన జ్ఞానం ఏం చెబుతూ ఉంది, అది కానీ తెలిస్తే ఇటువంటి దురాశ కోరికలు, దుఃఖపూరితమైన కోరికలు, అత్యాశ కోరికలు, స్వార్థము, సంకుచిత్వము ఇలాంటి పరమ నీచ గుణాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. గౌతమ బుద్ధుడు కూడా అదే చేశాడు. బోధనలన్నీ జ్ఞానవంతమైనది. మనస్సుని చెలింపజేసి మనస్సుని మాయను తొలగించి ఈ భౌతిక ప్రపంచ మాయ నుండి మానవులందరినీ సుఖశాంతులతో జీవించినటువంటి బోధనలు ఆయన చేస్తూనే ఉన్నాడు. కనుక వృత్తుల నిరోధము అంటే వచ్చే ఆలోచనల పరంపరను కోరికలుగా భ్రాంతిని కలిగించి యోగ జ్ఞానాన్ని తెలుసుకొని ఆచరించగలిగితే ఈ చిత్తవృత్తులను నిరోధించవచ్చు. అప్పుడు మాత్రమే మానవుడు దైవీకమైనటువంటి జ్ఞానస్థితిలోకి అడుగుపెట్టినట్లు. దైవం త్రిగుణాతీతుడు. గుణాలు ఆయనకు ఉండవు. ఆ గుణాలు సృష్టించిందే ఆయన, అది ప్రకృతికి ఇచ్చాడు ఆయన. తల్లి కాబట్టి తల్లి నుంచి అదే పోలికలు అదే గుణాలు బిడ్డలకు వస్తాయి. జ్ఞానం కూడా మన అందరిలో ఉంది. అది తెలుసుకోవాలంటే జ్ఞానం వైపు అడుగేయాలి. దైవం అవతార రూపంలో వచ్చి జ్ఞానం బోధించి మానవ రూపంలో ఉండి తర్వాత శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. చిత్తవృత్తులకు మూలమైనది త్రిగుణాలు. గుణాలను పూర్తిగా దాటివేయగలిగితే చిత్త చలనాలన్నీ ఆగిపోతాయి, భ్రాంతులన్నీ తొలగిపోతాయి, జ్ఞానేంద్రియాల యొక్క స్వరూపం మారిపోతుంది, మిగిలిన మనస్సు, అహం ఈ రెండు కూడా అణిగిపోతాయి. బుద్ధి మాత్రమే వికసిస్తూ వికసిస్తూ వరకు ఏం తెలుసుకుంటుంది అంటే జన్మ యొక్క, మానవ జన్మ యొక్క పరమార్థం తెలుసుకుంటుంది. ఏమిటి ఆ పరమార్థం? మానవులు పుట్టినప్పటి నుండి బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యము ఈ స్థితులు పొందుతూ ఉన్నప్పుడు శరీరం విడిచిపెట్టడం తప్పనిసరి. శరీరం భగవంతుని గృహం లాంటిది, అంటే ఇల్లు లాంటిది. యజమాని ఎప్పుడు ఖాళీ చేయమంటే ఖాళీ చేసి మనం వెళ్ళిపోవాలి. కర్మలు చేస్తే మరలా ఆయన దగ్గరికి చేరుకుంటారు, కర్మలు చేస్తే మరలా వేరే శరీరాలు ధరిస్తారు అని మన సనాతన ధర్మం జ్ఞానం చెబుతూ ఉంది. త్రిగుణాలను దాటి వెళితే మనకు కనిపించేది ఆత్మ. ఆత్మ అంటే ఏంటి? చైతన్య శక్తి. చైతన్యం అంటే ఏంటి? మనం నడిపించేది, మాట్లాడించేది, ఆలోచనలు తెప్పించేది, ఆహారం ద్వారా జీవసత్వాలు కలగజేసేది. శక్తులన్నీ చైతన్యానికి మూలం. చైతన్యవంతమైనటువంటి ఆత్మ మనలో ఉంది అని ఎవ్వరు కూడా గ్రహించలేనటువంటి విషయం అది. దాన్ని గ్రహించింది ఎవరు అంటే యోగులు, యోగ సిద్ధులు, ఋషులు, మునులు, జ్ఞానులు, ఆధ్యాత్మికవేత్తలు. ఇటువంటి వారికి భౌతిక ప్రపంచం కేవలం శూన్యంగా కనబడుతుంది. కళ్ళ ముందు ఎప్పుడు కూడా దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నటువంటి ఆత్మే కనబడుతుంది. ఆ ఆత్మ దర్శనం జరిగినప్పుడు ఎక్కడ లేని విజ్ఞానం లోపలికి ప్రవేశించేస్తుంది, దైవజ్ఞానం. ఆ విజ్ఞానం ప్రవేశించిందంటే పరమానందం, బ్రహ్మానందం, ఆత్మానందం అనేది పొందుతారు మానవులు. దానిని ఆధ్యాత్మిక జ్ఞానం అని మనం చెప్పుకుంటున్నాం. మహర్షి గారు కూడా అది చెప్తున్నారు. మరి ఈ చిత్తవృత్తులను ఎలా జయించాలి అని అడిగాడు శ్రవణభూతి. తొందరపడకు నాయన, తినబోతు రుచులెందుకు? దానికి పరిష్కారం కూడా మన పతంజలి మహర్షి గారు సూచిస్తున్నారు. రాబోయే 12వ సూత్రంలో వృత్తులను నిరోధించడానికి, వాటిని జయించడానికి అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ. నిరంతరమైన అభ్యాసము, ప్రపంచం మీద వైరాగ్యము, అది అంత సులభమైన విషయం కాదు. దానికి కష్టతరమైనటువంటి సాధన కావాలి. తదుపరి తరగతిలో మనం ఆ యొక్క 12వ సూత్రం గురించి చర్చించుకుందాం అని చెప్పి, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.